హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి, పచ్చడి చేస్తున్నాను. పచ్చడి అంటే ఏం పచ్చడి తెలుసా?
వంకాయ,
వంకాయ, టమాటా, కొత్తిమీర, కందిపప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అంతే కదమ్మా, అల్లం, వెల్లుల్లి.
టమాటా, అల్లము, వెల్లుల్లి,
ముందు వేపేసాను అవన్నీ, కాకపోతే టమాటా చూపిస్తాను, అవి చూపిస్తాను. దాంట్లో లోపల మిక్సీ జార్లో ఉన్నాయి అవి చూపిస్తాను. చూడండి, వేపుతాను టమాటా వేపుతాను. ఎలా పచ్చడి చేయాలంటే ఏ పచ్చడైనా టేస్ట్ రావాలంటే దేనికదే వేపాలి. టమాటా వేసామంటే టమాటాకి టమాటా వేపాలి, వంకాయకి వంకాయ వేపాలి, కొత్తిమీర కొత్తిమీర వేరేగా వేపియాలి ఆయిల్ వేసి, ఆ కందిపప్పు కందిపప్పు వేరేగా ఆయిల్ వేసి వేపాలి. అవన్నీ వేపేసి వేరు వేరుగా వేపేసి ఒక దీంట్లో వేసి మిక్స్ చేస్తే పచ్చడి ఎక్సలెంట్గా ఉంటుంది. అన్నీ ఒకసారి వేసేస్తే టేస్ట్ రాదు, పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ రాదు.
కొంచెం చింతపండు ఒకటి యాడ్ చేయి. చింతపండు
జస్ట్ రెండు చింతపండు అంటే జస్ట్ జస్ట్ ఒక ఇది అనమాట, ఒక ఒక చింత ఒక బొట్ట అంతే వేస్తే సరిపోద్ది.
చింతపండు
చూడండి, జస్ట్ అమ్మ కొంచెం పసుపు వెయ్యి, పసుపు సాల్ట్ వెయ్యి. అయ్యో
సాల్ట్ స్పూన్ ఏదిరా? స్పూన్ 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 కావాలి నాయన దేనికైనా. పసుపు వేసావు కావాలా?
వేయలే, వేస్తాను పసుపు వేస్తాను. ఇదిగో మా పసుపు డబ్బా అడ్జస్ట్ అయిపోవాలి అంతే. అదా కళాయి
సాల్ట్ వేసి వాటన్నిటిలో
ఎక్కువ వేరు అమ్మ నాయన చంపేస్తుంది రా ఆయన. అంతే అంతే ఫ్రెండ్స్, పచ్చడి చూడండి సూపర్గా ఉంటుంది. ఇది వేపిస్తాను, టమాటా వేపిస్తానా. టమాటా వేపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపిస్తాను. ఆపిస్తాను, అవసరం లేదు, స్టవ్ ఆపిస్తాను.
అది బాగా వేగాలి.
చూడండి, ఇది వంకాయ ఉంటుంది, వంకాయ వేపాను, ఇదా వంకాయ వేపాను.
కందిపప్పు వేపాను.
అదండి కందిపప్పు కొత్తిమీర. మొత్తానికి పచ్చడి అయితే అయిపోతుంది. అందులో వేసి అమ్మ ఫస్ట్ చేస్తాం, తర్వాత పచ్చడి మళ్ళీ రుబ్బినప్పుడు మళ్ళీ చూపిస్తాను, సరేనా? అది ఫ్రెండ్స్, కూర చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేటప్పుడు ఇలాగ పచ్చడి చేసుకుంటే మనకు వేగంగా అయిపోద్ది. అన్నంతో ఈ పచ్చడి మేము ప్రిపేర్ చేస్తున్నాము.
శనివారం
ఏదైనా పచ్చడి అనేది ఆయిల్ ఆయిల్ ఉంటే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్. ఆయిల్ లేకుండా కూడా టేస్ట్గా చేయొచ్చు పచ్చడి, కానీ కొంచెం మాకు ఆయిల్ ఉంటే ఇష్టం అన్నమాట. మాకు అలవాటు అయిపోయింది ఆయిల్ వేసుకోవడం. ఎక్కువ ఆయిల్ వేసుకోవడం మంచిది కాదు, కాకపోతే మాకు అలవాటు అయిపోయింది. చూడండి ఎలా ఉంది. మా అమ్మ మిక్సీ మా అమ్మ మిక్సీ జారు పడ మిక్సీ జారు అన్న ఫిక్స్ చేస్తుంది.
ఏదో ఒకటి
అవు తిప్పేవా? కరెక్ట్ పెట్టి చెప్తాను. వదులు వదులు. మా అమ్మకి భయం ఫ్రెండ్స్ మిక్సీ జార్ ఫిక్స్ చేయడము, అందుకే నేను పట్టుకున్నాను పట్టుకున్నాను.
కొంచెం ఆయిల్ నీళ్ళు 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 కావాలి చాలు.
ఇప్పుడు చూడండి ఎక్సలెంట్గా సౌండ్ వస్తుంది. అమ్మా ఇదా
కదా
అలా పట్టుకో.
చూడరా వస్తుందా?
సౌండ్ విన్నారా? సౌండ్
వెరైటీ వెరైటీ.
ఆ రెడ్ బటన్ మీద నొక్కు ఆగుతుంది.